విశ్వనాథ రాజు గారికి నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఈరోజు ఒక ప్రశ్న, ఈ అద్దె ఇల్లు సొంత ఇల్లు వీటి మీద ఈ మధ్య సొంత ఇళ్ళకే వాస్తు అప్లై అవుతుందా, అంటే అనువర్తిస్తుందా, లేకపోతే అద్దె ఇళ్లలో ఉన్న వారికి కూడా ఈ వాస్తు శాస్త్రం అనేది అనువర్తింపజేసుకోవచ్చా? అసలు ఈ సొంత ఇల్లు అద్దె ఇళ్ళ మీద ఏమి శాస్త్రాలు చెప్పుంది అనే విషయాన్ని మీరు ఈరోజు చెప్తే బాగుంటుందండి.
మీరు చాలా మంచి విషయాన్ని అడిగారండి. అద్దె ఇల్లు, సొంత ఇల్లు. మొట్టమొదటిగా సమాధానం ఏం చెప్పాలంటే, అద్దె ఇల్లు అయినప్పటికీ సొంత ఇల్లు అయినప్పటికీ వాస్తుకి అనుకూలంగా ఉన్న ఇంటిలోనే గృహస్థుడు కాపురం చేసినట్టయితే అతనికి సుఖ సంతోషాలు కలుగుతాయి. అద్దె ఇంటి వాళ్ళకి వాస్తు కావాలి, సొంత ఇంటి వాళ్ళకి వాస్తు కావాలి. ఎందుచేతనంటే గాలి వెలుతురు అనేది సొంత ఇంటి వాడికి కావాలి, అద్దె ఇంటి వాడికి కావాలి. అందరికీ కావాల్సింది గాలి వెలుతురు. ఆ గాలి వెలుతురు అనేది సొంత ఇంట్లో ఉండి అద్దింట్లో లేకపోయినా నడవస్తుంది అనేది కాదు. ఎందుచేతనంటే వెలుతురు అనేది అద్దింట్లోనే ఉండాలి, సొంత ఇంట్లో ఉండాలి. అయితే సొంత గృహం కట్టుకోవాల్సిన అవసరం ఏమిటి అనేది పురాణాల్లో చెప్పడం జరిగింది, శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. దానికి ఉదాహరణతోటి మీకు చెప్తాను. మత్స్య పురాణంలో ఏం చెప్పారంటే, గృహస్థస్య క్రియా సర్వా నసిద్ధ్యంతి గృహం వినా పరగేహే కృతాయస్య శ్రౌతస్మార్త క్రియాభిః నిష్ఫలాశ్యుః యతస్తాసాం భూమీశః ఫలమశ్నుతే అని చెప్పారు. దాని అర్థం ఏమిటంటే, గృహస్థుడు అనేవాడు ఇతరుల యొక్క ఇంటిలో ఉండి శ్రౌత స్మార్త క్రియలు అంటే పూజలు, వ్రతాలు, యజ్ఞాలు, యాగాదులు, సత్యనారాయణ వ్రతాలు, శుభకార్యములు చేసుకున్నట్టయితే వారు చేసినటువంటి వ్రతముల యొక్క ఫలితం ఆ ఇంటి యజమానికి మాత్రమే దక్కుతుంది. గృహస్థస్య క్రియా సర్వా నసిద్ధ్యంతి గృహం వినా. గృహస్థుడు చేసేటువంటి ఏ పని అయినప్పటికీ అతనికి స్వగృహం లేకపోతే వాటి ఫలితాన్ని పొందలేడు. పరగేహే కృతాయస్య శ్రౌతస్మార్త క్రియాభిః, ఇతరుల యొక్క ఇంటిలో ఉండి శ్రౌతస్మార్త క్రియలు శుభకార్యములు గనక చేసినట్టయితే వాటికి ఏ రకమైన ఫలితాన్ని అతను పొందలేడు. అది నిష్ఫలాశ్యు, నిష్ఫలమైపోతాయి. అందుచేత ప్రతి వ్యక్తి కూడా తన సుశక్తితోటి యతస్తాసాం భూమీశ ఫలమశ్నుతే. అందుచేత ప్రతి గృహస్థుడు కూడా తన శక్తి మేరకు ఎంత చిన్నదైనప్పటికీ, ఒక్క గది అయినప్పటికీ గృహాన్ని నిర్మించుకుని స్వగృహంలో కాపురం చేసి ఏ శుభకార్యం అంటే కన్యాదానం చేస్తే కన్యాదాన ఫలితాన్ని అనుభవిస్తాడు, సత్యనారాయణ వ్రతం చేస్తే సత్యనారాయణ వ్రతం యొక్క ఫలితాన్ని అనుభవిస్తాడు. అదే ఇతరుల యొక్క ఇంట్లో కనుక చేసినట్టయితే, ఇతరుల యొక్క ఇంటిలో అద్దెకుండి చేసినట్టయితే ఆ ఫలితం మాత్రం ఆ చేసిన వాడికి దక్కదు, ఇంటి యజమానికి మాత్రమే దక్కుతుంది. ఎందుచేత? అతను కూర్చుని చేసేటువంటి స్థలము వేరే వాళ్ళది, అతను నిమిత్తమాత్రుడే, అతని క్షేత్రం మాత్రం వేరే వాళ్ళది. అందుచేత ఏమిటంటే ఇక్కడ క్షేత్రానికి ప్రధానం. ఆ భూమి ఎవరిదైతే, ఆ భూమిలో కట్టినటువంటి గృహం ఎవరిదైతే వాళ్ళకే ఆ గృహంలో చేసేటటువంటి శుభకార్యముల యొక్క ఫలితం దక్కుతుంది తప్ప ఆ ఆ ఇంటిలో అద్దెకి ఉండి ఆ అద్దె ఇంటిలో వాళ్ళు ఏ శుభకార్యం చేసినప్పటికీ ఆ ఫలితం మాత్రం వాళ్ళు పొందలేరు. కాబట్టి తప్పనిసరిగా ప్రతి వ్యక్తి కూడా తన శక్తి మేరకు స్వగృహాన్ని నిర్మించుకుంటే మంచిది అని శాస్త్రం చెప్పింది. అదే కాకుండా అద్దె ఇంటిలో ఉన్న వాళ్ళకి కూడా తప్పనిసరిగా వాస్తు నియమాలు పాటించవలసిన అవసరం ఉన్నది. ఎందుచేతనంటే వాస్తు అంటే ఏమీ లేదు. వాస్తులో ఉన్నది ఏమిటంటే గాలి వెలుతుల యొక్క గాలి వెలుతురుల యొక్క సంయోగమే వాస్తు. ఏ వ్యక్తి అయినా సరే తన గృహంలో ఉన్నప్పుడు ధారాళంగా గాలి వెలుతురు గనక ఆ గృహంలోకి వచ్చినట్టయితే ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అదే గాలి లేకుండా వెలుతురు లేకుండా గృహంలో ఉన్నట్టయితే అతనికి అనారోగ్యం కలిగే అవకాశం ఉంది. ఎందుచేతనంటే ఆక్సిజన్ అందవలసినటువంటి మోతాదులో అతనికి అందదు. దానికే మన వాళ్ళు ఏం చెప్పారంటే సూర్యోదయం అయినప్పటి నుంచి సూర్యాస్తమయం అయ్యే వరకు ఇంటిలో లైటు వెలుగకుండా ఆ ఇంటిలో వెలుతురు ఉండాలి. అటువంటి గృహం సిక్స్టీ పర్సెంట్ వాస్తు ప్రకారం ఉన్నట్టే లెక్క. అయితే పట్టణాల్లో నిర్మించినటువంటి గృహాల్లో సెవెంటీ పర్సెంట్ గృహాల్లో పొద్దుటి నుంచి సాయంకాలం వరకు ఇంట్లో వెలుతురు ఉండదు. వాళ్ళు పగలు ఫ్యాన్ వేసుకోవాల్సి వస్తుంది, పగలు కూడా లైట్ వేసుకోవాల్సి వేయవలసి వస్తుంది. ఎప్పుడైతే పగలు లైట్ వేశారో వాళ్ళకి వెలుతురు రావట్లేదని అర్థం, గాలి సక్రమంగా రావట్లేదని అర్థం. గాలి వెలుతురు ఎప్పుడైతే రాలేదో గాలిలో ఉన్నటువంటి ఆక్సిజన్ అతనికి హండ్రెడ్ పర్సెంట్ అందదు. ఎప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ అతనికి ఆక్సిజన్ అందలేదో అతని శారీరక స్థితిలో మార్పు వస్తుంది, జీవకణాల్లో మార్పు వస్తుంది. నలభై ఏళ్ళ వాడు వయసులో ఉన్నవాడు అరవై ఏళ్ల వయసులో కనపడుతుంది. అదే ప్రశాంతమైన వాతావరణంలో నాలుగు దిశల నుంచి గాలి వెలుతురు సక్రమంగా వచ్చేటువంటి ఇంటిలో నివసించేటువంటి వ్యక్తి అరవై ఏళ్ళు వచ్చినప్పటికీ కూడా వాడు నలభై ఏళ్ళ వయసులో ఉన్నటువంటి వ్యక్తిలాగా కనపడతాడు. ఇది మనం ప్రాక్టికల్గా మనుషులు చూసి గమనించవచ్చు. గాలి వెలుతురు సక్రమంగా లేని గృహంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క శారీరక స్థితి, ముఖ కవళికలను కనుక మీరు గమనించినట్టయితే నేను చెప్పిన విషయం మీకు స్పష్టంగా అర్థమవుతుంది. అందుచేత ప్రతి వ్యక్తి కూడా స్వగృహాన్ని నిర్మించుకోవాలి. స్వగృహంలో ఉన్న, అద్దింట్లో ఉన్న తప్పనిసరిగా వాస్తు యొక్క నియమాలను పాటించి వాస్తుని అనుసరించి ఉన్నటువంటి గృహాన్నే అద్దెకి తీసుకుని సాధ్యమైనంత వరకు తొందరలో స్వగృహాన్ని నిర్మించుకునేటువంటి ప్రయత్నంలో ఉన్నటువంటి గృహస్థుడు సుఖాన్ని సంతోషాన్ని పొందుతాడు అని చెప్పి స్వస్తి వాచనం పలుకుతున్నాను. శుభం భూయాత్.